యేసు ప్రభు వారు మరి ఆయన చూడ చక్కని దేవుడు. ఎందుకంటున్నానంటే ఆయన హృదయము చాలా పవిత్రమైన హృదయం, మంచి హృదయం, పొరుగువాడిని ప్రేమించి మంచి హృదయం కలిగిన దేవుడు మన ప్రభు అయిన యేసు. బహుశా ప్రపంచంలో ఆయనలాగా ఎదుటివాడిని ప్రేమించే వ్యక్తులు అతి కొద్ది మంది. ఆయనలాగా మాత్రం ఎవరూ ప్రేమించలేరు. ఎందుకంటే ఎంతోమందిని మరి ప్రేమించాడు కాబట్టి వాడు చిన్నవాడైనా పెద్దవాడైనా, నల్లవాడైనా తెల్లవాడైనా, లేనివాడైనా ఉన్నవాడైనా, లేకపోతే రోగిష్టైనా పరిశుద్ధుడైనా, ఆరోగ్యం లేనట్టి వాడైనా ఆరోగ్యం ఉన్నవాడైనా, ధనవంతుడైనా బీదవాడైనా, ఎవరినైనా సరే ప్రభువా నాయనా అని పిలిస్తే చాలు చక్కగా వారిని ప్రేమించి హృదయములో దాచుకునే దేవుడు మన ప్రభు అయిన యేసు. ఆయనకి ఎటువంటి భేదాలు లేవు, జాతి భేదాలు లేవు, కుల భేదాలు లేవు, మత భేదాలు లేవు. ఆయనకి ఉన్నదల్లా కూడా ఒకటే ప్రేమ, కరుణ, దయ. అది మాత్రమే ఆయనకి తెలుసు తప్ప కానీ లోకంలో ఉన్నటువంటి మనుషుల యొక్క భేదాభిప్రాయాలు, మనుషుల యొక్క ఆలోచనలు, లేకపోతే ఇతరితర సంబంధమైన ఆలోచనలు ఆయనకి లేనే లేవు. యేసు ప్రభువారు మరి ఎంత శుద్ధ హృదయము కలిగిన వారంటే, ఒక చోట మరి కూర్చున్నప్పుడు ఆయనతో పాటుగా చాలామంది కూర్చుని ఉన్నారట. అందరూ కూడా సంభాషించుకుంటుంటే మరి కొంతమంది ఆ ప్రాంతంలో నిలబడి అనుకుంటున్నారు, ఆ యేసు ప్రభు అనే ఈయన ఓ ప్రవక్త అని చెప్పుకునే ఈయన, దేవుని కుమారుని అని చెప్పుకునే ఇతను ప్రవచనాలు పలికి ఈ వ్యక్తి మరి ఎలాంటి వ్యక్తులతో కూర్చున్నాడో చూడండి అని అందరూ కూడా సనుక్కుంటూ ఉన్నారట. యేసు ప్రభుతో కూర్చున్నది ఎవరు? ధనవంతుల, లేకపోతే బాగా కీర్తి ప్రతిష్టలు కలిగినటువంటి వారా, ప్రపంచంలో అందరికంటే గొప్పవారా? ఎవరితో కూర్చున్నారు యేసు ప్రభువారు అంటే ఆయనతో కూర్చున్న వారందరూ కూడా పాపులట. ఒక పుణ్యాత్ముడితో ఇంకొక పుణ్యాత్ముడు కూర్చుని ఎంతో చక్కగా సంతోషిస్తాడు. ఒక అధికారంగా ఉన్నట్టు వ్యక్తితో ఇంకొక వ్యక్తి కూర్చుని తన పేరును, కీర్తిని, ఘనతను సంపాదించుకుంటాడు.
అలాగే ఉన్నవాడితో ఉన్నవాడు కూర్చుంటాడు, ఉన్నవాడు లేనివాడితో కూర్చోడానికి ఎప్పుడు కూడా ఇష్టపడ్డు. ఆ ధైర్యము ఉన్నవాడు లేనివాడి దగ్గర కూర్చునే ధైర్యం ఏనాడు కూడా చేయడు. కానీ ఉన్నవాడు ఎవరైతే ఉన్నాడో ఆయన మన ప్రభు అయిన దేవుడు, నేను పరలోక రాజ్యం నుంచి వచ్చాను, మహా గొప్ప దేవుడును, ప్రపంచాన్ని సృష్టించిన సృష్టికర్తను అని గర్వించకుండా తనకున్న ప్రేమ చొప్పున తనతో కూర్చుంటే వారిని అందరినీ కూడా ఆదరించే నిమిత్తము పాపుల మధ్యన ఆయన కూర్చున్నాడట. యేసు ప్రభు వారు ఎవరితో కూర్చున్నారంటే పాపులతో ఆయన కూర్చున్నాడట. వారందరూ సనుక్కుంటూ ఉన్నారు. అయితే దేవుడు వారు హృదయములు ఎరిగిన వాడు గనక వారికి చాలా ఉపమానాలు చెప్పుకుంటూ వచ్చి మరి అనేక మందితో మాట్లాడుతూ ఉన్నాడు. ఒక వ్యక్తి బాగా ధనవంతుడట, బాగా డబ్బున్నటువంటి వాడు, ఆస్తిపరుడు, ఐశ్వర్యవంతుడు. అటువంటి వ్యక్తి ఒక వ్యక్తిని పిలిచి, ఇదిగో నా ఇంట్లంతటి మీద కూడా నమ్మకమైన దాసుడేకుండి నా గృహ నిర్వాహక పని నువ్వు చేస్తూ మరి నీ దగ్గర నా మనుషులు పనిచేస్తున్నప్పుడు ధారాళంగా మరి అందరినీ పోషించి వారి పని పాటలన్నీ చూసుకుంటూ వారిని చక్కగా ఆదరించమని కొంత ధనాన్ని అప్పచెప్పాడట. అయితే ఈ ధనవంతుడి దగ్గర ఉంటే పనిచేసి ఈ గృహ నిర్వాహకుడి దగ్గర మరి చాలామంది పనిచేస్తున్నప్పుడు యజమానుడు ఇచ్చినటువంటి గోధుమలు, నూనె వారికి పంచిపెడుతూ వారి చేత మరి యజమానుడికి పనిచేస్తూ ఉన్నప్పుడు ఒక రోజున ఒక వ్యక్తి యజమానుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా మరి నీ దగ్గర పనిచేసేటువంటి నీ గృహ నిర్వాహకుడు ఎవరైతే ఉన్నారో, నమ్మకమైన దాసులను నువ్వు అనుకుంటున్నటువంటి ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను చాలా అన్యాయస్తుడయ్యా, చాలా చెడ్డ పనులు చేస్తున్నాడు, మరి అతను చాలామందిని పీడిస్తున్నాడు, అప్పులు ఇచ్చేటువంటి వారి అందరినీ కూడా చాలా బంధిస్తూ ఉన్నాడు అని అక్కడ చెప్పినప్పుడు మరి వెంటనే ఆ యజమానుడు ఆ గృహ నిర్వాహక పనిలో ఉన్నటువంటి తన దగ్గర పనిచేసే ఆ దాసుని ఆయన పిలిచాడట. పిలిచి అన్నాడు, ఇదిగో మరి నువ్వు నా దగ్గర పనిచేస్తున్నావు కదా, మరి ఇన్ని రోజులు కూడా మరి నీ దగ్గర ఉంటే ఆస్తి ఎంతైతే ఉందో, నేను ఏదైతే ఇచ్చానో అదంతా కూడా నీ లెక్క నాకు అప్పు చెప్పమని అడిగాడు. వెంటనే ఆ దాసుడికి అర్థమై వెళ్ళి అనుకున్నాడు, అయ్యో ఇప్పుడు నేను నా తప్పు తెలుసుకోకపోతే కనుక నా యజమానుడు నా పనిలోంచి నన్ను తీసేస్తే నేను రోడ్డు పక్కన కూర్చుని బిచ్చమెత్తుకోలేను, ఒళ్ళొంచి పని చేయలేను, దానికంటే మంచిది నా మనస్సు మార్చుకుంటే ఎంతో మంచిది అని అతను అనుకుని వెళ్ళి ఒక వ్యక్తిని పిలిచి, నీకు నేను ఎన్ని మనుగుల నూనె ఇచ్చానని అడిగాడు.
అయ్యా, నాకు 100 మనుగుల నూనె మీరు ఇచ్చారయ్యా అన్నాడు. లేదు లేదు, నీ చీటీ తీసుకుని ఇప్పుడే 50 మనుగులు అని నువ్వు రాసుకోమని అన్నాడు. నిజానికి అతనికి ఇచ్చింది ఎన్ని మనుగులు? 50 మనుగులు ఇచ్చాడు. కానీ రాసుకున్నది 100 మనుగులు ఇచ్చాడు. అంటే 100 మనుగుల నూనె అబద్ధమాడి తనకున్నటువంటి అధికారము చేత ఒక లేనిటువంటి పీడించే స్వభావము కలిగిన వాడు ఆ గృహ నిర్వాహకుడు. వేరొకరిని పిలిచాడు. నీకు ఎన్ని తూముల గోధుమలు ఇచ్చాను అని అడిగాడు. అయ్యా, నాకు 100 తూముల గోధుమలు ఇచ్చారు అన్నాడు. లేదు లేదు, నీ ఇప్పుడే నీ చిట్టి తీసుకుని 80 తూములు మాత్రమే ఇచ్చానని రాసుకోమన్నాడు. నిజానికి అతనికి కూడా 80 తూములు ఇచ్చాడు, కానీ రాసుకున్నది 100 తూములు అని రాసుకున్నాడు. అంటే ఇతను చేసేటువంటి గృహ నిర్వాహక పనిలో ఎంత మాత్రము సత్యము లేదు, ఎంత మాత్రము కూడా నిజాయితీ లేదు, నీతి లేదు. ఏదో విధంగా సంపాదించాలనే ఆలోచన, యజమానుడి దగ్గర పనిచేసినంతసేపు కూడా ఏదో విధంగా తను ఆర్జించాలని, సంపాదించుకోవాలని, దాచుకోవాలని ఆలోచన కలిగిన వాడు తన యజమానుని మోసం చేస్తూ తన హృదయము చెడి చెడ్డ లెక్కలు రాస్తూ తప్పుడు మాటలు మాట్లాడుతూ చెడ్డగా తన గృహ నిర్వాహకత్వాన్ని చేస్తున్నప్పుడు తన యజమానుడు పిలిచి అడగగానే తన హృదయాన్ని మార్చుకున్నాడు. ఎందుకంటే తన హృదయాన్ని మార్చుకోకపోతే అతన్ని పనిలోంచి తీసేస్తే అతను రోడ్డును పడతాడు. తన పిల్లలు, తన భార్య అందరూ కూడా ఆకలితో మలమలలాడుతారు. ఈ సత్యాన్ని తెలుసుకున్నాడు కాబట్టి, తన సత్యం ఏదైతుందో ఆ సత్య ప్రకారం జీవించాలని అనుకున్నాడు కాబట్టి తన తప్పును ఒప్పుకుంటూ మరి ఇంకొక వ్యక్తి యజమానుడి దగ్గరికి వెళ్ళాడు. అయ్యా, మరి మీ దాసుడు మరి ఎందుచేతను ఇప్పుడు నిజంగా నిజాయితీగా యథార్థంగా నడుచుకుంటున్నాడు అయ్యా అని యజమానుడితో చెప్పినప్పుడు యజమానుడు అనుకున్నాడట, ఇప్పుడు నా దాసుడికి బుద్ధి వచ్చింది, హృదయాన్ని మార్చుకున్నాడు అని వెంటనే తన పనిలో తనని ఉంచి తన పని తీయకుండా అతని నమ్మకమైన దాసుడిగా యజమానుడు నమ్ముతూ వచ్చాడట. ఎందుకంటే దేవుడు మన హృదయ ఆలోచనలు గుర్తెరిగినవాడు. మన హృదయంలో ఏమనుకుంటున్నాము, ఏం చేస్తున్నాము, మంచి ఆలోచిస్తున్నామా, చెడు ఆలోచిస్తున్నామా, చెడ్డ ఆలోచనలతో బ్రతకాలని నిర్ణయించుకున్నామా, ప్రతిదీ కూడా మన హృదయ అంతరంగములు పరిశీలించే దేవాతి దేవుడు. గ్రంథం 7 అధ్యాయం 9 వచనంలో ఈ విధంగా రాయబడ్డది, హృదయములను ఆంతరంద్రియములను పరిశీలించు నీతి గల దేవా అని దావీదు చెప్తున్నాడు. హృదయములను ఆంతరంద్రియములు అని అన్నాడు. హృదయాన్ని పరిశీలిస్తాడు దేవుడు, అంతరంగ సమస్తములో ఎక్కడెక్కడ ఏ మూలని ఏ చెడు ఆలోచన దాగి ఉందో, ఏ మంచి ఆలోచన దాగి ఉందో, ఏ నీతి ఎక్కడుందో ప్రతీది కూడా అంతరంద్రియములు అన్నీ కూడా పరిశీలించే నీతి గల దేవుడు మన దేవుడు. ఎందుకంటే ఆయన హృదయము పరిశోధించాడంటే హృదయములు ఎక్కడ ఏమున్నా కూడా తేట తెల్లగా అన్నీ బయటకు వచ్చేస్తాయి. మన హృదయంలో ఏమనుకుంటున్నామో అన్నీ కూడా దేవుడికి తెలుసు. కాబట్టి మన ఆలోచన విధానం అంతా కూడా దేవునికి అనుకూలమైనదిగా ఉండాలి. మనం ఏది పడితే అది ఆలోచించుకుని మన నోరుతో మాట్లాడేది ఒకటి, చేసేది ఒకటి, అయితే కనిపించే వేషధారణ ఇంకొకటి. ఇదంతా కూడా దేవుడికి తెలుసు. మనం ఏం చేస్తున్నాం, ఏం చూస్తున్నాం, ఏ విధంగా జీవిస్తున్నాం, మనలో సత్యం ఎంత అసత్యం ఎంత అన్న ప్రతిదీ కూడా పరిశీలించి మన హృదయంలో ఉన్న ప్రతి దాన్ని బట్టి కూడా మనకు ప్రతిఫలం ఇచ్చే నీతి గల దేవుడు మన ప్రభువు అయిన దేవుడు. హృదయంలో ఏ నీతి అవుతుందో ఆ నీతిని బట్టి మనకు ప్రతిఫలం ఇస్తాడు. మన నీతి మంచిదైతే మంచి ప్రతిఫలం ఇస్తాడు, చెడ్డ నీతి అయితే చెడ్డ ప్రతిఫలాన్ని ఇస్తాడు. మన నీతి అటండి మురికి గుడ్డలను పోలుందంట, మురికి పీలికలను పోలుందంట. ఒక బట్టను తీసుకెళ్ళి మురికిలో ముంచి పైకి లాగదీస్తే ఆ పీలికలని ఎంత అసహ్యంగా కనిపిస్తాయో చూడండి. మనం చూడటానికి ఒళ్ళంతా జలదరిస్తుంది, చిరాకు అనిపిస్తుంది ఆ మురికి గుడ్డలను చూస్తున్నప్పుడు. మన నీతి కూడా అంతే. దేవుడు మన నీతిని చూస్తున్నప్పుడు అదేవిధంగా ఆయన ఎదుట ఆయన సన్నిధిలో మన నీతి కనిపిస్తే మనకి ఎటువంటి ప్రతిఫలాన్ని ఇస్తాడు. మన హృదయం మంచిదైతే, మన నీతి మంచిదైతే, మన ఆలోచన విధానం మంచిదైతే మనకి ఇచ్చే ప్రతిఫలము బహుగా గొప్పదిగా ఉంటుంది. అది ఎవ్వరు కూడా ఇవ్వలేనటువంటి ప్రతిఫలము ఆ నీతి కలిగినటువంటి దేవాతి దేవుడు ఇచ్చే ప్రతిఫలాన్ని బట్టి మరి ఒక మనిషి అభివృద్ధిలోకి వస్తాడు, ఒక మనిషి యుగయుగాలు కూడా జీవిస్తూ ఉంటాడు. అత్యంత భక్తిపరుడైన ఒక యవ్వనస్తుడు తెలుసు దేవుడికి. ఒక ప్రవక్తని పిలిచన్నాడు, మరి ఇజ్రాయేలు దేశం మీద సౌలు తర్వాత నేను ఒక యవ్వనస్తుని రాజుగా నిర్ణయించాలని నేను అనుకుంటున్నాను. ఓ ప్రవక్త, నీ వెళ్ళి అతన్ని అభిషేకించి రమ్మని అన్నాడు. దేవుని ఆజ్ఞ అయినప్పుడు ఆ ప్రవక్త గారు సంతోషంగా దేవుని మాట ప్రకారము, దేవుని వాక్య ప్రకారము అనుకున్నాడు. దేవుడు సూచించిన ఆ ఇంటికి వెళ్ళి అతన్ని అభిషేకించాలని బయలుదేరి వెళ్ళి అభిషేకపు తైలపు కొమ్మును తీసుకుని ఆ ఇంటికి వెళ్ళి ఆ ఇంటి యజమానుడి యొక్క తలుపు కొట్టడం మొదలుపెట్టాడు. అతని తండ్రి బయటకు వచ్చాడు. అయ్యా, మరి మీ ఇంట్లో ఒక వ్యక్తిని మరి నేను అభిషేకించడానికి వచ్చాను, దేశానికి రాజుగా ఉండాలని దేవుడు నిర్ణయించాడు అంటే నువ్వు మొట్టమొదటికి వెళ్ళి నీ కుమారులు ఎంతమంది అయితే ఉన్నారో అందరినీ పిలవమని ఆ ప్రవక్త చెప్పినప్పుడు వెళ్ళి తన కుమారులందరినీ తీసుకొచ్చి ఆ ప్రవక్త ఎదురుగా నిలబెట్టాడు. ఒకడు చూస్తే బాగా కండపుష్టి ఉంది, ఒకడు చూస్తే బాగా ఎర్రగా ఉన్నాడు, ఒకడు చూస్తే కళ్ళు బాగున్నాయి, అలాగే తలనీలాలు కూడా ఎంత చక్కగా రింగు రింగులు తిరిగి ఎంత అందంగా ఉన్నాడంటే, ఒకటి పెదాలు బాగున్నాయి, ఒకడి రూపానికి చూస్తే చాలా పొడుగ్గా ఉన్నాడు, ఆజానుబాహులు, వీళ్ళందరినీ చూస్తుంటే రకరకాలైనటువంటి సౌందర్యము కలిగినటువంటి వారు, బలిష్టమైన మనుషులు. వీళ్ళందరినీ చూస్తే సమూయేలు అనుకున్నాడు, ఈ ప్రవక్త అనుకున్నాడు, వీళ్ళలో ఎవరో ఒకరిని దేవుడు ఇజ్రాయెల్ దేశానికి రాజుగా ఎన్నుకోబోతున్నాడు అని దేవుడికి ప్రార్థన చేసి, ప్రభువా, ఈ వ్యక్తి చూస్తే చాలా అందంగా ఉన్నాడు, బలిష్టమైన వ్యక్తి, సౌందర్యం కలిగిన వ్యక్తి, మరి ఇతను దేశానికి రాజుగా ఉంటాడంటే దేవుడు ఏమంటున్నాడంటే అతను కాదు అన్నాడు. అయ్యో ఇతను కదా అని మరికొక వ్యక్తిని చూపించి అతని దగ్గరికి వెళ్ళి దేవునికి ప్రార్థన చేశాడంట. ప్రభువా, ఇతను చూడండి, మరి ఇతను చూస్తే మంచి ఉద్యోగం చేస్తున్నాడు, మరి ఇతని రూపాన్ని చూస్తే చాలా సౌందర్యం కలిగి ఉన్నాడు అని మరి ఇతనా అని అడిగితే అతను కూడా కాదని దేవుడు ఆ ప్రవక్తతో చెప్తూ ఉన్నాడట. కూడా ఆ ప్రవక్త పరిశీలిస్తూ ఒక్కొక్కరి దగ్గరికి పోయి దేవుని దగ్గర ప్రార్థన చేస్తుంటే వీరెవరూ కాదు కానీ వీరెవరిని కూడా దేశానికి రాజుగా నేను నియమించడానికి ఇష్టపడటం లేదు అని దేవుని యొక్క వాక్కు ఈ ప్రవక్త వినపడుతుంటే ఈ ప్రవక్త ఆశ్చర్యపోతున్నట్ట. అయ్యో, ఎంత దూరము తైలపు కొమ్ముని తీసుకుని వచ్చి ఎవరో ఒకరిని ఈ రోజున నేను రాజుగా అభిషేకించాలని వచ్చానే, వీళ్ళందరూ కూడా చాలా ధనవంతులు, అలాగే రాజుల యొక్క కొలువులో ఉద్యోగాలు చేస్తున్నారు, ఆజానబాహులు, బలిష్టమైన వ్యక్తులు అని నేను అనుకుంటే ఎవరిని కాదంటున్నాడే అని ఇతను అనుకుంటూ ఉన్న సందర్భంలో దేవుడు సమాధానం ఇవ్వనప్పుడు మన ప్రవక్త అన్నాడు తండ్రితోటి, మరి ఈ వ్యక్తులు కాకుండా ఇంకెవరన్నా ఉన్నారా అని అడిగితే ఒక వ్యక్తి ఉన్నాడండి, మరి అతను గొర్రెలు కాస్తాడు, ఆ గొర్రెలు కాసే వ్యక్తితో మీకేం పని ఉండదులేండి, మీరు అనుకున్నట్టుగా రాజుగా పరిపాలించే లక్షణాలు అతని దగ్గర ఏమీ లేవండి, గొర్రెలు కాసుకుంటూ ఉంటాడు అని అంటే అతను అన్నాడు, వెంటనే ఆ వ్యక్తిని పిలిపించమంటే ఆ వ్యక్తి వచ్చి నిలబడగానే ఈ ప్రవక్త అనుకున్నాడట, ఏంటి వీడినా దేశానికి రాజుగా నిలబెట్టేది, వీడు కత్తి పట్టుకోగలుగుతాడా, శత్రువులను తరమగలుగుతాడా, దేవునికి నమ్మకమైన దాసుడిగా పనిచేస్తాడా అని ప్రవక్త అనుకుంటూ ఉన్నాడట. వీరందరూ చూస్తే చాలా అందంగా ఉన్నారు, బలిష్టంగా ఉన్నారు, సౌందర్యం కలిగినటువంటి వారు, వీరి రూపాన్ని చూస్తే మనసు ఎక్కడో పైనుంచి ఆనందం వచ్చేస్తుంది అని అనుకుంటూ ఉన్నాడంట. చాలామంది అందంగానే ఉంటారండి, ఆ కటింగ్లు కూడా అలాగే వేస్తారు. యూ కటింగ్లు వేస్తారు, లేకపోతే వి షేప్లు పెడతారు, లేకపోతే పంకులు పెడతారు, ఇంకేదో స్టైల్ కటింగ్లు వేసుకుంటారు. ఈ చూసే చాలామంది అనుకుంటారు చాలా అందంగా ఉన్నాడు, చాలా బాగున్నాడు అని అనుకుంటారు. కటింగ్లు వెరైటీగా ఉన్నాయంటే, వాడి బట్టలు వెరైటీగా ఉన్నాయంటే మనం అర్థం చేసుకోవాలి, వీడి పోకిరిగాడు, ఎటువంటి పని పాట లేకుండా బేవర్స్గా రోడ్డు మీద తిరిగాడు అని అర్థం చేసుకోవాలి. కానీ యవనస్తురాలు ఏమనుకుంటారంటే వాళ్ళ రూపాన్ని చూడగానే అటువంటి వాడిని చూసి అనేక మంది మోసపోతూ ఉంటారు. కానీ దేవుడు ఏమన్నాడంటే, చూడు, ఈ వ్యక్తినే నేను దేశానికి రాజుగా ఎన్నుకోవాలని నేను అనుకుంటున్నాను అన్నాడు. ఆ వ్యక్తి ఎలాగున్నాడు? సన్నగా ఉన్నాడు, పీలగా ఉన్నాడు. గొర్రెల దగ్గర పనిచేసి ఇంటికి వచ్చేటువంటి వ్యక్తి ఎలాగుంటాడు? ఒళ్ళంతా కంపు కొట్టుకుంటూ పేడ రాసుకుని ఆ ఒళ్ళంతా కూడా చిరాకు చిరాకు అంతగా బట్టలన్నీ మాసిపోయి ఆ జుట్టు అంతా కూడా సింపుల్ జుట్టు, చూడటానికి అందవికారంగా ఉన్నాడు, నల్లగా ఉన్న వ్యక్తి ఇంటికి వచ్చేసరికి మరి ఆ వ్యక్తిని చూడగానే ఈ ప్రవక్త అనుకున్నాడు, వీడిన దేవుడు అనుకుంటా అంటే దేవుడు అంటున్నాడు, ఇతన్నే నేను దేశానికి రాజుగా చేయాలని నేను నిర్ణయించాను అని. ఆ ప్రవక్తకి ఆశ్చర్యం కలిగింది. ఏం దేవా, ఎంతమంది ఉండగా వీడు నువ్వు ఎన్నుకోవటం ఏంటంటే ఆయన ఏమన్నాడు తెలుసా? మన మొదటి సమూయేలుకు రాసిన గ్రంథము 16వ అధ్యాయం 7వ వచనం. అయితే యెహోవా సమూయేలుతో ఇలాగ సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకము, మనుషులు లక్ష్యపెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు. నేను మనుషులు పై రూపములను లక్ష్య పెట్టుదురు కానీ యెహోవా హృదయమును లక్ష్యపెట్టు. యెహోవా ఏము లక్ష్య పెడతాడట? మనుషులు పై రూపాన్ని లక్ష్య పెడతారు, కానీ యెహోవా ఏం చేస్తాడు? హృదయాన్ని లక్ష్య పెడతాడు. హృదయంలో ఉంటే అంతరంగాన్ని లక్ష్య పెడతాడు, హృదయ సౌందర్యాన్ని లక్ష్య పెడతాడు. ఇతని దగ్గర ఉన్నట్టు మంచి స్వభావం ఏంటి? చూడటానికే అసహ్యంగా ఉన్నాడు, ప్రవక్త ఎదురుకుండా నిలబడితే కంపు కొట్టుకుంటూ ఉన్నాడు, మేకలు గొర్రెలు కాసుకుంటూ ఇంటికి వచ్చిన వ్యక్తిని చూస్తేనే చూడటానికే అసహ్యంగా ఉన్నాడు. ఎందుకంటే ఈ యవనస్తుడు తన తండ్రి ఇచ్చిన గొర్రెలను తీసుకుని అరణ్య ప్రాంతాల్లోకి వెళ్ళి వాటిని వదిలిపెట్టేసి అక్కడ కూర్చుని ఒక సితార తీసుకుని 24 గంటలు కూడా దేవునికి మహిమ చెల్లిస్తూ ప్రార్థన చేస్తూ ఉండేవాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అదే మంచి లక్షణం, సుగుణం. ఏ సుగుణము? ప్రార్థించే అనుభవం కలిగిన సుగుణం, దేవునితో మాట్లాడే అనుభవము, దేవునికి ప్రార్థన చేసే ఆ మంచి బుద్ధి దేవునికి నచ్చింది. హృదయంలో అండగా దేవుని నింపుకున్నటువంటి వాడు, ఆ హృదయంలో దేవుడు తప్ప వేరొకడికి స్థానం ఇవ్వనట్టు ఆ వ్యక్తి యొక్క హృదయాన్ని దేవుడు లక్ష్య పెట్టాడు. ఏమి లక్ష్య పెట్టాడు?
దేవుడు ఆ మనిషి యొక్క హృదయాన్ని లక్ష్యపెట్టాడు కాబట్టి దేవుడు ఏమనంటే, ఇతన్ని నేను రాజుగా ఎంచాను, ఇతన్ని నేను దేవుని యొక్క సన్నిధానంలో అభిషేకించని దేవుడు అతనికి ఆజ్ఞాపించాడట. సమూయేలు, మనుషుల వలె నేను పై రూపాన్ని చూసి నేను మనుషులను లక్ష్య పెట్టను కానీ ఇదిగో అంతరంగమునటువంటి స్వభావమును చూసి, అంతరంగములో పరిశుద్ధతను చూసి, అంతరంగములో నీతిని చూసి నేను మనుషులను లక్ష్య పెడతానని చెప్పి ఆ యవ్వనస్తుడికి ఆ రోజున సమూయేలు ప్రవక్త ద్వారా అభిషేకము దేవుడు జరిగించాడట. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు వారు కూడా ఎవరిని లక్ష్య పెడతా అంటే హృదయ సౌందర్యము కలిగిన వారిని లక్ష్య పెడతారు. హృదయంలో నీతిని బట్టి మనిషిని లక్ష్య పెడతాడు. హృదయంలో దేవుని భక్తిని బట్టి దేవుడు మనుషులను లక్ష్య పెడతాడు. హృదయంలో ఉన్నటువంటి మంచి బుద్ధిని బట్టి దేవుడు మనుషులను లక్ష్య పెడతాడు తప్ప కానీ పైరూపాన్ని చూసి దేవుడు మనుషులను లక్ష్య పెట్టాడు. బాగా అలంకరించుకున్నాం కదా, మంచి చీర కట్టుకున్నాం, మంచి వడ్డాణం పెట్టుకున్నాం, బంగారు ఆభరణాలు ధరించుకున్నాం, అందంగా జటలు అల్లుకున్నాం, నాకంటే గొప్పగా అలంకరించుకున్నట్టు వారు ఎవ్వరూ చర్చిలు లేరు, దేవుడు నన్నే చూస్తాడు, నన్నే పిలుచుకుంటాడు అని అనుకుంటే అది తప్పు. దేవుడు అటువంటి వారిని చూడండి. దేవుడు ఎవరిని చూస్తాడు? ఎలా చూస్తాడు? హృదయము పరిశుద్ధము కలిగిన వారిని చూస్తాడు. వాడు నల్లవాడా, తెల్లవాడా, లేకపోతే ఆ జాతివాడా, ఈ జాతివాడా, లేకపోతే ఈ కులం వాడా, ఆ మతం వాడా, లేకపోతే ఆ ఇంటి వాడా, ఈ ఇంటి వాడా, వాడు శత్రువు కొడుక, లేకపోతే స్నేహితుడు కొడుక, ప్రాణహితుడు కొడుక, లేకపోతే దుర్మార్గుడు కొడుక అని దేవుడు చూడగానండి ఎవరిని లక్ష్య పెడతాడంటే హృదయ సౌందర్యం కలిగిన వారిని, హృదయం కలిగిన వారిని, మంచి హృదయం కలిగిన వారిని దేవుడు లక్ష్య పెడతాడు. ఆ రోజున మరి యేసు ప్రభు వారితో కూర్చున్నట్టు పాపులందరూ కూడా, మరి యేసు ప్రభువుతో పాపులందరూ కూర్చున్నప్పుడు అక్కడ ఉంటే వారు చాలామంది అనుకుంటున్నారు, ఇతను నిజంగా ప్రవక్తేనంటావా, ఇటువంటి పాపులతో కూర్చున్నాడే అని అనుకుని వారందరూ సనుక్కుంటూ ఉన్నారు. కానీ వారి హృదయం ఎలాంటిదంటే వారు పై రూపాన్ని మాత్రమే చూసి వారు ఆ సనుక్కుంటున్నారు. కానీ దేవుడు అక్కడ కూర్చున్న వారందరు పాపుల యొక్క హృదయములన్నీ తడిమి చూశాడు. ఒకళ్ళు పశ్చాత్తాపం ఉంది, ఒకడు తన పాపాన్ని ఒప్పుకుంటున్నాడు, ఇక పాపము చేయకూడదని ఒకడు తీర్మానించుకుంటున్నాడు, ఒకడు అనుకుంటున్నాడు ఇది యేసు ప్రభును వెంబడించాలని వేరొకడు తీర్మానించుకున్నాడు. అలాగ పాపులందరి హృదయంలో అన్నీ కూడా దేవుడు పరిశీలించాడు కాబట్టి, వారి హృదయ తలంపులు గమనించాడు కాబట్టి యేసు ప్రభు వారు పాపుల మధ్యన కూర్చుని ఉన్నాడట. పాపుల మధ్యన ఒక ఉన్నతమైన వ్యక్తి కూర్చోటము అది జరగని పని. కూర్చుంటే అది పెద్ద ఛాలెంజే. కానీ యేసు ప్రభు వారు వారితో కూర్చుని వారితో సరిసమానముగా మరి వారందరినీ ప్రేమించాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
మరి యేసు ప్రభు వారి పాపులతో కూర్చున్నప్పుడు ప్రతి ఒక్కరిని గమనించాడు కాబట్టి వారి హృదయాలోచనలు, విరిగి నలిగిన హృదయాన్ని, వారి పాప క్షమాపణ కలిగినటువంటి మనస్సును దేవుడు తెలుసుకున్నాడు కాబట్టి పాపుల మధ్యన కూర్చుని పాపులందరికీ కూడా స్నేహితులుగా యేసు ప్రభు వారు మారాడు. ప్రపంచాన్ని శాసించే దేవాతి దేవుడు, ప్రపంచం మొత్తం ఏలేటువంటి రాజాదిరాజు, ప్రపంచాన్ని సృష్టించిన సృష్టికర్త పాపుల మధ్యన కూర్చుని పాపులను ప్రేమించడం అంటే అది ఎంత గొప్ప విషయం. అటువంటి కార్యము ఈ భూమి మీద ఏ మనుషుడు, ఏ రాజు, లేకపోతే ఏ చక్రవర్తి కూడా చేయలేడు. కానీ అన్నిటికంటే గొప్పవాడైన దేవాతి దేవుడు, ప్రపంచానికి చక్రవర్తి అయిన దేవాతి దేవుడు వారందరినీ ప్రేమించటము ఇది ఒక ఆశ్చర్యము. ఎందుకంటే దేవుడు మన హృదయాన్ని పరిశీలించినప్పుడు మన హృదయం బాగుందా లేదా, మన హృదయాలోచనలు మంచివా చెడ్డవా అని ఆలోచిస్తాడు తప్ప కానీ మన రూపాన్ని చూసి దేవుడు మనల్ని ప్రేమించుడు. మనం బాగా అలంకరించుకుంటే మనం ప్రేమించుడు, సెంటు బాగా పూసుకుంటే మనల్ని ప్రేమించుడు, లేకపోతే మన డబ్బు ఉంది కదా అని దేవుడు మనం ప్రేమించుడు. కానీ ప్రేమించేది ఎప్పుడంటే మన హృదయం మంచిదైనప్పుడు, మంచి తలంపులు కలిగినప్పుడు, ప్రేమ కలిగి ఉన్నప్పుడు, ఆత్మ ఫలములు మనలో నిండుకుని ఉన్నప్పుడు దేవుడు అధికముగా, అత్యధికముగా, అమితముగా మనందరిని ప్రేమించి తన హక్కును చేర్చుకునే దేవాతి దేవుడు. కాబట్టి దేవుని సన్నిధానంలో మన హృదయములు చక్కగా, పద్ధతిగా, మర్యాదకరంగా ఉండాలి. ఎందుకంటే దేవుడు మన హృదయాన్ని పరిశీలిస్తున్నాడు. పరిశీలించిన దేవునికి మనందరం కూడా భయపడి మరి దేవుడు వచ్చే సమయానికి మన హృదయంలో శుద్ధ హృదయంలో కలిగి ఉండటానికి మనందరూ ఇష్టపడి మన హృదయాలు దేవునికి సమర్పించుకుందాం. మనందరం కూడా ప్రార్థన.